నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ గుణపాఠం నేర్పిన తల్లి తీర్పు. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ రోజు సుమిత్ర గారు తన పెళ్ళయ్యాక తన భర్తతో కలిసి మొదటిసారిగా సినిమా హాల్కి వెళ్ళి చూసిన సినిమా టీవీలో వస్తూ ఉండటంతో ఆ సినిమా చూస్తూ మంచంలోనే పడుకొని తన భర్త జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటూ ఉన్నారు. కాసేపటికి ఆవిడ నిద్రలోకి జారుకున్నారు. సడన్గా తిరుగుతున్న ఫ్యాను ఇంకా టీవీ ఆగిపోయి ఆమెకు చెమటలు పట్టడం మొదలవ్వడంతో ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచారు. అప్పటికే పెద్ద కోడలు లక్ష్మి కోపంగా సుమిత్ర గారి వైపే చూస్తూ నిలబడింది. సుమిత్ర గారు కళ్ళు తెరిచి చూడగానే, అసలు మీరేం చేస్తున్నారో మీకైనా తెలుస్తుందా? ఆ టీవీ పెట్టుకొని ఫ్యాన్ వేసుకుని నిద్రపోతున్నారు. కరెంటు బిల్ ఎంతొస్తుందో తెలుసా? ఆ కరెంటు బిల్ ఎవరు కడతారో తెలుసా? కాస్తైనా స్పృహ లేకపోతే ఎలాగా అంటూ గట్టిగా అరిచింది. కోడలి అరుపులతో ఉలిక్కిపడి లేచిన సుమిత్ర గారికి నిద్రమత్తు ఒక్కసారిగా వదిలిపోయింది. చాలా వేడిగా ఉండడం వల్ల ఆవిడకి చాలా దాహంగా అనిపించింది. మంచం పక్కనే ఉన్న టేబుల్ మీద ఉన్న జగ్గులో నీళ్లు ఖాళీ అయిపోయాయి. ఆవిడ నీళ్ల కోసం వెళదామని మెల్లగా మంచం మీద నుంచి లేవడానికి ప్రయత్నించింది. కానీ మోకాళ్ళ నొప్పుల కారణంగా ఆవిడ పైకి లేవలేకపోయింది. కోడల్ని మంచినీళ్ళు అడుగుదామని చూసేసరికి అప్పటికే కోడలు తన గదిలోకి వెళ్ళి తలుపేసుకుంది. అటు ఇటు ఎవరైనా కనిపిస్తారేమోనని చూస్తున్న సుమిత్ర గారికి మనవడు రవి ఫోన్లో గేమ్ ఆడుకుంటూ కనిపించాడు. బాబు రవి, ఓసారి ట్రారా, తాగడానికి ఒక గ్లాసుడు నీళ్లు తీసుకురా రవి అంటూ మనవణ్ణి సుమిత్ర గారు పిలుస్తూనే ఉన్నారు. కానీ రవి నానమ్మ మాటలను విని విన్నట్టుగా వదిలేసి, ఈ ముసలావిడితో పెద్ద నసైపోయింది, ఎదురుగా ఉంటే ఏదో ఒక పని చెప్తుంది అనుకుంటూ ఫోన్ పక్కన పారేసి ఆడుకోవడానికి వెళ్ళిపోయాడు. సుమిత్ర గారు ఇద్దరు కోడళ్లను పిలుస్తుంది. కానీ ఇద్దరు కోడళ్ళు ఎవ్వరూ రావడానికి రెడీగా లేరు. సుమిత్ర గారి భర్త మరణించి పది నెలలవుతుంది. భర్త వెళ్ళిపోయాక ఒంటరితనం తనని ఆవరించినట్టుండేది. ఆవిడకి ఇద్దరు కూతుళ్ళు, ఇద్దరు కొడుకులు ఉన్నారు. తన కూతుర్లని మంచి కుటుంబాల్లో ఇచ్చి పెళ్లిళ్ళు చేశారు. కొడుకులిద్దరికీ కూడా పెళ్లిళ్ళయ్యాయి. పెద్ద కొడుకు కుమార్, భార్య లక్ష్మి. చిన్న కొడుకు వెంకట్, భార్య పద్మ. ఇద్దరికీ ఒక్కొక్క కొడుకు. కుమార్ కొడుకు రవికి పదేళ్ళు, వెంకట్ కొడుకు బంటీకి తొమ్మిది సంవత్సరాలు. ఇద్దరి మధ్య ఒక సంవత్సరం తేడా ఉంది. ఇంట్లో అందరూ తమ పనులు తాము చేసుకోగలరు. కానీ ఇంట్లో ఎవరికైనా ఒకరి సహాయం కావాలంటే అది సుమిత్ర గారికి మాత్రమే. వయసు పెరిగే కొద్దీ శరీరం బలం తగ్గిపోతుంది. అంతేకాకుండా ఎముకల్లో బలం బలహీనపడుతుంది. సుమిత్ర గారు తన ఇంటి ఆవరణలో మంచం మీద ఒంటరిగా కూర్చొని తనకు తాను చాలా ఆలోచిస్తున్నారు. కొత్త తరం శరీరంలో బలం పెరిగే కొద్దీ పాత తరం బలహీనంగా మరియు నిస్సహాయంగా మారుతుందనేది ప్రకృతి ధర్మం. తను కలలో కూడా ఊహించలేదు. పది నెలల క్రితం తన భర్త చనిపోకముందు కొడుకులు కోడళ్ళు ఆమెకు చాలా సేవ చేసేవారు. తన భర్త చాలా కష్టపడి ఆస్తులు కూడబెట్టాడు. అంతేకాకుండా చాలా తెలివిగా తను చనిపోయాక ఆ ఆస్తంతా తన భార్య పేరు మీదకు వెళ్లేలా వీలునామా రాశాడు. భర్త చనిపోయిన కొన్ని రోజుల తర్వాత కొడుకులిద్దరూ వచ్చి, అమ్మా, ఈ డబుల్ బెడ్రూమ్ ఇంట్లో మేమందరం ఎలా ఉండగలం? మా పిల్లలు కూడా పెరుగుతున్నారు కాబట్టి వారికి చదువుకోవడానికి కూడా ప్రత్యేకమైన గదులు కావాలి. నాన్న ఏమీ చేయకుండానే వెళ్ళిపోయారు. ఇక ఇప్పుడు నువ్వేమన్నా చెయ్యమ్మా అన్నారు. కొడుకుల మాటలు విని ఆశ్చర్యపోయిన సుమిత్ర గారు, మీరిద్దరూ చెప్పదలుచుకున్నది ఏమిటి? నేనేం చేయగలను? నా వద్ద ఇంకో ఇల్లు కట్టించే డబ్బు కూడా లేదు అన్నారు. అప్పుడు చిన్న కొడుకు, నాన్న ఉన్న భూమిని ఆస్తులన్నింటినీ నీ పేరు మీదే పెట్టారు కాబట్టి ఊళ్ళో ఉన్న భూమిలో కొంత అమ్మితే ఆ వచ్చే డబ్బుతో పైన రెండంతస్తులు వేసుకోవచ్చు అన్నాడు. అప్పుడు పెద్ద కొడుకు కూడా, అమ్మా ఒక్కసారి ఆలోచించు, మా పిల్లలు కూడా పెరుగుతున్నారు, మన ఇల్లు చాలా చిన్నగా ఉంది, పిల్లల ఫ్రెండ్స్ అప్పుడప్పుడు ఇంటికొస్తారు, ఇంకా చుట్టాలు బంధువులు కూడా ఎవరైనా వచ్చినా ఈ ఇల్లు సరిపోదు. మన పిల్లల పుట్టినరోజులు లేదా ఏమైనా ఫంక్షన్లు చేసుకోవాలంటే మన ఇల్లు సరిపోదు కదమ్మా. ఇంట్లో స్థలం కూడా ఎక్కువగా లేదు. పిల్లలు వారి స్నేహితుల ముందు అవమానంగా ఫీల్ అవ్వాల్సి వస్తుంది అన్నాడు. తన కొడుకులు చెప్పిన విషయం విని ఆలోచిస్తూ, ఈ రోజు కాకపోతే రేపు అంతా పిల్లలకే చెందుతుంది కదా అనుకుంది సుమిత్ర గారు. గ్రామంలోని కొంత భూమిని అమ్మి ఆ డబ్బు ఇద్దరు కొడుకులకు ఇచ్చి, ఇప్పుడు మీకు ఎలా కావాలో అలాంటి ఇల్లులు కట్టుకోండి అంది సుమిత్ర. కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు సుమిత్ర గారి పెద్ద కొడుకు ఆమె వద్దకు వచ్చి, అమ్మా, ఇప్పుడు నీ ఆరోగ్యం సరిగ్గా ఉండడం లేదు. ఆ భూములు ఆస్తి వ్యవహారాలు నువ్వేం చూసుకుంటావు? ఈ వృద్ధాప్యంలో నీ బాధ్యతలను కొడుకులకు అప్పగించి నువ్వు హాయిగా నీ కోడళ్లతో సేవ చేయించుకుంటూ కూర్చో అన్నాడు. అప్పుడు సుమిత్ర గారు, బాబూ, నువ్వు ఇదంతా ఎందుకు చెప్తున్నావు? నేను ఇప్పుడు ఎక్కడికి పారిపోతున్నాను? నా తర్వాత అవన్నీ మీవే కదా అన్నారు.
అప్పుడే సుమిత్ర గారి చిన్న కొడుకు వెంకట్ రవి మరియు బంటీల చేతులు పట్టుకుని వచ్చి, అమ్మా, వచ్చే వారంలో వీళ్ళిద్దరు పుట్టినరోజులు ఉన్నాయి, నువ్వు ఇప్పటిదాకా ఇవ్వని గిఫ్టు వీళ్ళకివ్వు అన్నాడు. అప్పుడు సుమిత్ర గారు, అవును, నేను కూడా వీళ్ళ పుట్టినరోజు కానుకగా ఏదైనా గుర్తుండిపోయేలా ఇవ్వాలనుకుంటున్నాను, కానీ ఏమివ్వగలను అని ఆలోచిస్తూ అన్నాను అన్నారు. అప్పుడు పెద్ద కొడుకు కుమార్, అమ్మా, నువ్వు చాలా విలువైన బహుమతి ఇవ్వగలవు అంటూ కొన్ని కాగితాలను తన తల్లి ముందు ఉంచి, అమ్మా, నువ్వు ఏమీ చేయనవసరం లేదు, ఈ కాగితాలపై ఓ చిన్న సంతకం చెయ్యి, ఇంతకంటే గొప్ప బహుమతి ఏమీ ఉండదు అన్నారు. ఇక్కడంతా ప్రతిదీ ఇంగ్లీష్లో రాసుంది. మీ నాన్న ఎప్పుడైనా సరే సంతకం పెట్టే ముందు ఓసారి జాగ్రత్తగా చదువుకో అని చెప్తూ ఉండేవాడు. సరేలే, అదంతా తెలియని వ్యక్తులకు వర్తిస్తుంది. మీరు నా కొడుకులు, వాళ్ళు నా మనవళ్ళు, ఇక్కడ నాకు ద్రోహం ఎవరు చేస్తారు అంటూ కాగితాలపై సంతకాలు పెట్టేసింది. సంతకాలు చెయ్యగానే అసలు ఈ పేపర్ ఏమిటి అని అడిగింది. పెద్ద కొడుకు నవ్వి, అమ్మా, ఇందులో ఏం రాసుందంటే నీ పేరు మీద ఉన్న ఆస్తి భూమి మొత్తం మా పేరు మీదకు ఉండేటట్టు రాసుంది అన్నాడు. ఇది విని సుమిత్ర గారు ఈ వయసులో కొంచెం కలవరపడింది. కాసేపటికి తేరుకుని, ఇంత ఆస్తిని ఈ వయసులో నేనేం చేసుకుంటాను? కొడుకులకి ఇలా ఆస్తి ఇచ్చేసి కొడుకులు మరియు కోడళ్లతో సేవ చేయించుకుంటూ కాలం గడిపేస్తాను అనుకుంది. అలా కొద్ది రోజులు బాగానే గడిచాయి. కుమార్ ఇంకా వెంకట్ ఇంటిపైన కట్టుకుంటున్న కొత్త ఇల్లులు పూర్తయ్యాయి. ఒకరోజు ఉదయం సుమిత్ర గారు వాకింగ్కి వెళ్ళి తన స్నేహితురాళ్లతో కబుర్లు చెప్పుకుని ఇంటికి తిరిగొచ్చేసరికి ఇంట్లో ఎవ్వరూ లేకపోవడం, వంట పాత్రలు కూడా లేకపోవటంతో ఏమైందో అని భయపడిపోయి పిల్లల్ని పిలవడం మొదలుపెట్టింది. అప్పుడు పెద్ద కోడలు మేడ మీద నుంచి గట్టిగా అరిచింది, ఏమైంది, ఎందుకంత అరుస్తున్నారు? మేం సామానంతా పైకి మార్చేశాము అని. సరే అయితే కోడలు పనిలో బిజీగా ఉన్నట్టుంది, నేను కూడా మేడ మీదకు వెళతాను అనుకుంటూ సుమిత్ర గారు పైకి వెళ్లారు. ఇంట్లో అడుగు పెడుతూనే పెద్ద కోడలు లక్ష్మి చాలా గట్టిగా అరిచింది, మీ కళ్ళు కనిపించడం లేదా? ఇప్పుడే ఇల్లంతా తుడిచాను, మొత్తం మురికి మురికి చేసేశారు, మీకు కొంచెం కూడా బుద్ధి లేదా? చూసుకో అక్కర్లేదా అంది. కోడలి నోటి నుంచి అలాంటి మాటలు విని సుమిత్ర గారు చాలా బాధపడ్డారు. అమ్మా లక్ష్మి, నాకు చాలా ఆకలిగా ఉంది, నువ్వు టిఫిన్ రెడీ చేసుంటే టిఫిన్ చేద్దామని ఇంటి లోపలికొచ్చాను, టిఫిన్ రెడీగా ఉంటే నువ్వే కిందకి పంపు అంది. అప్పుడు లక్ష్మి, చూడండి అత్తయ్య గారు, నేను ఇంకా ఏమీ సిద్ధం చేయలేదు, ఉదయం నుంచి ఇల్లు సర్దడంలో బిజీగా ఉన్నాను.
పద్మేమైనా చేసిందేమో, పైకెళ్ళి అడగండి అంది. ఇప్పటికే చాలా మెట్లెక్కాను, ఊపిరి తీసుకోవడం కష్టమయ్యింది. నువ్వే కొంచెం తీరిక చేసుకుని ఓ రెండు చపాతీలు చేసి పెట్టొచ్చు కదా అంది. నాకు ప్రస్తుతం చాలా పనుంది, ఒక్క చపాతీ కూడా చేసే తీరిక లేదు అని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది లక్ష్మి. ఇక చేసేదేం లేక చిన్న కోడలు పద్మ దగ్గరికెళ్ళి చూసింది. ఆమె కూడా ఇంటి పనిలో బిజీగా ఉంది. ఆమెను పిలిచి, అమ్మా నాకు చాలా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా ఉందా అని అడిగింది సుమిత్ర. నేను ఇంకా వంట చేయలేదు, రాత్రి వండిన అన్నం చారు ఉన్నాయి, కావాలంటే మీరు అది తినండి అంది. సుమిత్ర గారు నిన్న రాత్రి మిగిలిన ఆహార పదార్థాలు తీసుకుని కిందకొచ్చారు. కానీ రోజంతా అత్తయ్య అత్తయ్య అంటూ తన చుట్టూ తిరుగుతూ సేవలు చేసే కోడళ్ళ వ్యవహారంలో సడన్గా ఇంత మార్పు ఏమిటా అని ఆలోచించసాగారు. ఇంతలో కూతురు దగ్గర నుంచి ఫోన్ రావటంతో ఆలోచనల నుంచి తేరుకున్న ఆవిడ ఫోన్ ఆన్ చేసి, అమ్మా ఎలా ఉన్నావు, సమయానికి భోంచేస్తున్నావా అని అడిగిన కూతురుతో, నేను చాలా బాగున్నాను, మీ ఇద్దరు తమ్ముళ్ళు నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు, నా గురించి కంగారు పడకు, నేను ఇప్పుడే వేడి వేడి టిఫిన్ తింటున్నాను అంటున్న సుమిత్ర గారి కళ్ళల్లోంచి నీళ్ళొచ్చాయి. స్వరం కూడా మారింది. కూతురికి ఇక్కడ తను పడుతున్న బాధలు తెలియడం ఇష్టం లేక వెంటనే ఫోన్ కట్ చేసేశారు. ఇద్దరు కొడుకులు రాగానే వారితో ఈ విషయం గురించి మాట్లాడాలని అనుకుంది. సమయం మధ్యాహ్నం అయింది. భోజనం కోసం ఎదురు చూస్తూ, దయచేసి నాకు ఆహారం ఇవ్వండి అని కోడళ్లను పిలిచింది. కానీ ఎవ్వరూ స్పందించలేదు. కాసేపటి తర్వాత ఆమె మళ్ళీ నాలుగైదు సార్లు పిలిచినా కూడా ఎవ్వరూ రాకపోవటంతో మళ్ళీ పైకెళ్ళింది. అప్పుడు పెద్ద కోడలు లక్ష్మి ఒక డిస్పోజబుల్ ప్లేట్లో కప్పు అన్నం, నిన్న మిగిలిన పప్పు వేసి బిచ్చగాడికి ఆహారం ఇస్తున్నట్టుగా సుమిత్ర గారి పక్కన పెట్టింది. కోడలు వింత ప్రవర్తనతో సుమిత్ర గారు ఆశ్చర్యంతో నిలబడిపోయారు. ఈరోజు నా కోడళ్లకు నాకు రెండు పూట్ల భోజనం ఇవ్వడం కూడా బరువయింది, పిల్లల్లో ఇంత మార్పేమిటి అనుకుంటూ కిందకి దిగి తన మంచం మీద కూర్చుంది. ఆమె ఈ ఆలోచనలో ఉండగానే బయట నుంచి వస్తున్న ఇద్దరు కొడుకులను చూసింది. ఇద్దరూ లోపలికి రాగానే సుమిత్ర గారు, బాబూ వినండి, నేను మీ ఇద్దరితో మాట్లాడాలి అంది. చిన్న కొడుకు, అమ్మా నువ్వు ఏది మాట్లాడాలనుకున్నా తర్వాత మాట్లాడు, ప్రస్తుతం మేం బాగా అలసిపోయాము అన్నాడు. పెద్ద కొడుకు, అమ్మా నీకేమీ పని లేదు, మేమిప్పుడే పని చేసి చేసి అలసిపోయి వచ్చాము, వస్తూనే ఏంటిది అనుకుంటూ ఇద్దరూ వెళ్ళిపోయారు. సుమిత్ర గారు విచారంగా అక్కడే కూర్చుని బాధపడ్డారు. తర్వాత రోజు ఉదయం ఆమె కొడుకులతో మాట్లాడడానికి పైకెళ్ళింది. ఆమె మెట్లెక్కి పైకి వెళ్ళి చూసేటప్పటికీ కొడుకు కుమార్ ఆఫీస్కు వెళ్ళడానికి రెడీ అవుతున్నాడు. అప్పుడు కోడలు లక్ష్మి, వినండి మీ అమ్మొచ్చింది అంది.
సుమిత్ర గారు, ఏంటి లక్ష్మి, నేను నీకేమీ కానా? ఎన్ని రోజులు అత్తయ్య అత్తయ్య అంటూ నా వెనకే తిరిగావు, ఈరోజు ఇలా మాట్లాడుతున్నావేంటి అన్నారు. వెంటనే కుమార్, ఇంత కోప్పడ్డానికి ఇందులో ఏముందమ్మా అన్నాడు. నిన్నటి నుంచి కోడలి ప్రవర్తనలో చాలా మార్పొచ్చింది, అలాగే నువ్వు కూడా ఈరోజు వింతగా ప్రవర్తిస్తున్నావు అని కొడుకును అడిగింది సుమిత్ర. ఏంటమ్మా పొద్దున్నే నువ్వు కూడా చిన్న విషయానికి పెద్ద డ్రామా సృష్టిస్తున్నావు అన్నాడు కొడుకు. ఈవిడికి రోజు రోజుకి చాదస్తం ఎక్కువైపోతుందండి, చిన్న విషయానికి కూడా పెద్ద డ్రామా చేస్తున్నారు అంటూ మమ్మల్ని కనీసం ప్రశాంతంగా టిఫిన్ అయినా చేయనివ్వండి అంటూ తలుపు సుమిత్ర గారి మొహం మీదే మూసేసింది లక్ష్మి. అది చూసిన సుమిత్ర గారికి కాళ్ళ కింద భూమి కంపించినట్టయింది. అప్పటికే ఆకలిగా ఉన్న సుమిత్ర గారు చిన్న కొడుకు ఇంటికి పైకి వెళ్ళింది. పద్మ పద్మ అని పిలిచింది. చిన్న కోడలు పలకలేదు. తలుపు తీసే ఉండటంతో లోపలికి వెళ్ళి కూర్చుంది. కొడుకు వెంకట్ వంటగదిలో నుంచి రెండు బ్రెడ్ ముక్కలు తెచ్చి ఇచ్చాడు. మొదటి ముక్క నోట్లో పెట్టుకుందో లేదో చిన్న కోడలు గదిలోంచి బయటకొచ్చి, అత్తయ్య మీరేంటిక్కడా అంది. చిన్న కోడలి ప్రశ్నకి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి ఆవిడకు. నీ ఉద్దేశం ఏమిటి పద్మ? నేను చూస్తూనే ఉన్నాను, మీ ప్రవర్తన చాలా మారిపోయింది. అసలు ఏమనుకుంటున్నారు మీరు? ఏం ఆలోచిస్తున్నారు? లక్ష్మి ఇంటి నుంచి వెళ్ళమని తలుపేసేసింది. ఇప్పుడు నువ్వు కూడా ఎందుకొచ్చారు అని అడుగుతున్నావు. మీ దగ్గర కాకపోతే నేను ఇంకెక్కడికి వెళ్ళాలి? తల్లి మాటలు విన్న చిన్న కొడుకు, అమ్మా ముందు నువ్వు తిను, మనం మళ్ళీ మాట్లాడుకుందాం అన్నాడు. పద్మ భర్త వైపు కోపంగా చూసింది. కానీ ఆ సమయంలో భర్త ఏమీ అనలేదు. మరో రోజు సుమిత్ర గారు తన పెద్ద కొడుకుని మందులు తీసుకురావాలని అడిగినప్పుడు పెద్ద కోడలు, మా నెల జీతంతో మా ఖర్చులకే దిక్కులేదు, ఇక మీ ఖర్చులు ఎలా భరించగలం? రెండు పూట్ల కాస్త అన్నం మీ మొహాన పడేస్తాం, కానీ ఈ మందులు, డాక్టర్లు, తిండి, అయ్యయ్యో ఇవన్నీ మా వల్ల అవ్వవు అని ఖచ్చితంగా చెప్పేసింది. పెద్ద కోడలి మాటలు విని సుమిత్ర గారికి చాలా కోపం వచ్చింది. ఆలోచించకుండా ఇలాంటి పరిస్థితులు వస్తాయని అర్థం చేసుకోకుండా కొడుకు ఆస్తి పేపర్లపై సంతకాలు పెట్టమన్నప్పుడు అందరూ నా వాళ్లే కదా అనుకుంటూ సంతకం పెట్టేశాను. నేను ఎంత పెద్ద తప్పు చేశానో ఇప్పుడిప్పుడే నాకు అర్థం అవుతుంది అనుకున్నారు సుమిత్ర గారు. ఇక అప్పటి నుంచి సుమిత్ర గారు పెద్ద కోడల దగ్గరకు భోజనానికి వెళ్ళడం మానేశారు. కొన్ని రోజులు అలాగే గడిచాయి. ఒకరోజు ఉదయం టిఫిన్ సమయంలో సుమిత్ర గారు చిన్న కోడల దగ్గరకు వెళుతూ ఉండగా మెట్ల మీద నడుస్తూ వెళుతున్న ఆవిడకి చిన్న కోడలు భర్తతో పోట్లాడుతున్న స్వరం వినిపించింది.
మీరు మీ అన్నయ్య వదిన నుంచి కాస్తైనా నేర్చుకోండి. మీ అమ్మగారిని మన మీదకే వదిలేశారు. హాయిగా మీ అమ్మగారి బాధ్యత నుంచి తప్పుకున్నారు. ఆస్తులు సమానంగానే పంచుకున్నారు కదా. మీ అమ్మగారిని చాలా రోజుల నుంచి మనమే చూస్తున్నాం. కానీ ఇలా ఎన్నాళ్ళు అంటుంది చిన్న కోడలు. నువ్వు చెప్పింది నిజమే పద్మ. అన్నయ్య బాధ్యతల నుంచి దూరంగా ఉన్నప్పుడు అమ్మ భారం నేను ఒక్కడనే ఎందుకు మొయ్యాలి? నేను అన్నయ్యతో మాట్లాడి అమ్మకు ఏదైనా ఆశ్రమానికి పంపించే ఏర్పాట్లు చేస్తాను అని వెంకట్ భార్యతో అనడం విన్న సుమిత్ర గారు ఆకలి చచ్చిపోయి అలాగే మెట్ల మీద నుంచి కిందకి దిగుతూ, నా కొడుకులు కోడళ్ళు మూడు పూట్ల తిండి పెట్టడం మాట అటుంచితే నన్ను చూడ్డానికి కూడా ఇష్టపడ్డం లేదు అనుకుంటూ తన మంచం మీద కూర్చుంది. ఆ రోజు ఏమీ తినకుండా బయట కాసేపు వాకింగ్ చేయడానికి బయలుదేరింది. అక్కడ అప్పటికే పార్క్లో వాకింగ్ చేస్తున్న సుజాత కలిసింది. సుజాత సుమిత్ర గారి ముఖం చాలా బాధగా ఉండడం గమనించింది. ఏమైంది సుమిత్ర, అలా ఉన్నావు అని అడగగానే ప్రమేయం లేకుండా కారుతున్న కన్నీళ్లను తుడుచుకుంటూ, ఏం చెప్పమంటావు సుజాత, మొదట ఇద్దరు అమ్మాయిలు పుట్టినప్పుడు నెత్తి మీద భారం పడింది. చదువు చెప్పించి వేరే ఇంటికి పంపడానికి ఖర్చు అవుతుంది అనుకున్నాము. ఒకరి తర్వాత ఒకరు ఇద్దరు అబ్బాయిలు పుట్టినప్పుడు క్రితం జన్మ ఫలం వలన దేవుడు ఇద్దరు మగబిడ్డల్నిచ్చాడు అని గర్వంగా చెప్పుకున్నాము. ఇక వృద్ధాప్యంలో దిగులు లేకుండా ఇద్దరు కొడుకుల దగ్గర ఉండిపోవచ్చు అనుకున్నాము. కానీ నాకు రెండు పూట్ల భోజనానికి కూడా గతి లేదు అంటూ చాలా బాధపడింది సుమిత్ర. సుమిత్ర గారిని శాంతపరిచింది సుజాత. ఈ వృద్ధాప్యంలో ఇంకా ఏమేమి చూడ్డానికి మిగిలున్నాయో, ఇప్పటికే ఆకలితో అలమటిస్తున్నాను, ఇక నా మరణం అంటూ వెక్కి వెక్కి ఏడుస్తున్నారు సుమిత్ర గారు. సుజాత గారు చాలా ధైర్యం కలిగిన వ్యక్తి. భర్త మరణించినా కూడా ఇప్పటికీ తను ఎవ్వరి మీద ఆధారపడకుండా కుటుంబం మొత్తాన్ని తన కంట్రోల్లోనే ఉంచుకుంది, తానే నడిపిస్తుంది. సుమిత్ర, నువ్విలా ఓటమికి అలవాటు పడ్డావనుకో, నీ కొడుకులు నీ పట్ల చాలా దారుణంగా ప్రవర్తిస్తారు. తప్పును గొంతు విప్పి గట్టిగా మాట్లాడావనుకో, మిగిలిన నీ జీవితం అంతా నీ ఇష్టం వచ్చినట్టుగా జీవించగలుగుతావు. సరే, నువ్వు ఉదయం నుంచి ఏమీ తినలేదు కదా, నాతో పాటురా అంటూ సుజాత గారు సుమిత్ర గారికి హోటల్లో కడుపు నిండా టిఫిన్ తినిపించింది. సుమిత్ర గారు కాసేపు తన మంచం మీద పడుకుంది. మధ్యాహ్నం భోజనం సమయంలో కోడళ్ళ దగ్గరకు వెళ్ళడం ఇష్టం లేని సుమిత్ర గారు పక్కనే ఉన్న దుకాణం నుంచి బ్రెడ్ ప్యాకెట్ తెచ్చుకుని తింటూ ఉండగా కూతురు అల్లుడు వచ్చారు. సుమిత్ర గారు వెంటనే బ్రెడ్ ప్యాకెట్ కూతురికి కనబడకుండా దాచేశారు. ఎలా ఉన్నావమ్మా అంటూ సుమిత్ర గారిని హత్తుకుంది రమ్య.
అల్లుడు గారిని పలకరించిన ఆవిడ, రమ్య అంతా కులాసానే కదా అని అడగగానే, నాకేమమ్మా అందరం బావున్నాం, నీతో ఫోన్లో మాట్లాడినప్పటి నుంచి నువ్వు నా దగ్గర ఏదో దాస్తున్నావు అని అనిపించింది, అందుకే నువ్వు ఎలా ఉన్నావో ఓసారి చూసెళదామని వచ్చాను అంది రమ్య. అమ్మా రమ్య, నేను చాలా బాగున్నాను, అనవసరంగా కంగారు పడిపోతావు అంటూ కళ్ళల్లో కన్నీళ్లను దాచుతూ కూతురి కళ్ళల్లోకి చూసి మాట్లాడలేకపోతున్న సుమిత్ర గారి కోసం అప్పుడే వచ్చింది సుజాత. సుజాత గారు వెంటనే రమ్యతో, మీ అమ్మ అబద్ధాలు చెప్తుంది రమ్య, నేను చెప్తాను నిజం అంటూ మీ తమ్ముళ్ళు మీ అమ్మ పట్ల ఎంత దారుణంగా ప్రవర్తిస్తున్నారో అంటూ జరిగిందంతా వివరించింది. అమ్మా, ఇదంతా నిజమా? నువ్వంటే ప్రాణాలిచ్చే తమ్ముళ్ళు ఇంత దారుణంగా ప్రవర్తిస్తున్నారా అంది బాధగా. అయినా నువ్వు అన్నయ్యలు అడగగానే ఆస్తి పేపర్ల మీద సంతకాలు ఎలా పెట్టావమ్మా? అమ్మా, ఇలాంటి పరిస్థితులు ఎదురవుతాయనే కదా నాన్నగారు చాలా ఆలోచించి వృద్ధాప్యంలో ఆస్తిపాస్తులు నీకు ఆసరా ఇవ్వాలనే కదా ఆయన ఆస్తంతా నీ పేరు మీద రాశారు. నువ్వు కొంచెం కూడా ఆలోచించకుండా ఆ పని ఎలా చేశావు అంది రమ్య. అంతలో అల్లుడు, అత్తయ్య గారు, మీ కొడుకులు మీతో అంత దుర్మార్గంగా ప్రవర్తిస్తే మీరింకా వాళ్లతో ఉండి ఇన్ని బాధలు పడాల్సిన అవసరం లేదు. రమ్య కూడా మీ కూతురే, నేను కూడా మీ కొడుకు లాంటి వాడినే. మీరిక నుంచి మాతో పాటు ఉందురుగాని మిమ్మల్ని మేము జాగ్రత్తగా చూసుకుంటాం, మాతో పాటు వచ్చేయండి అన్నాడు. అల్లుడు మాటలకి సుమిత్ర గారికి సంతోషం కలిగినా కూతురింట్లో ఉండడం భావ్యం కాదని నిరాకరించారు. అప్పుడు అల్లుడు, సరే అయితే నా స్నేహితుడు ఒక లాయర్ ఉన్నాడు, మీరు ప్రాపర్టీ కాగితాలన్నీ తీసుకుని నాతో పాటు రండి, మనం ఆ లాయర్తో మాట్లాడదాం అంటూ వారితో పాటు ఆవిడ్ని లాయర్ దగ్గరకు తీసుకెళ్లాడు. లాయర్ సుమిత్ర గారిని విషయం ఏమిటి అని అడిగాడు. ఆ ప్రాపర్టీ పేపర్స్ చూసిన లాయర్, ఈ కాగితాలు భూమి మరియు ఆస్తికి సంబంధించినవి. మీ భర్త ఈ ప్రాపర్టీస్ అన్నీ మీ పేరు మీద రాసి మీరు చనిపోయిన తర్వాతే మీ కొడుకులకు చెందాలని రాశారు. మీ కొడుకులు మీతో ఏవైతే సంతకాలు పెట్టించుకున్నారో అవి చెల్లవు. ఇంకా పరిస్థితి మీ చేతుల్లోనే ఉంది. మీరు మీ కొడుకులకు కోడళ్లకు గుణపాఠం నేర్పించొచ్చు అన్నాడు. లాయర్తో కాసేపు మాట్లాడిన తర్వాత సుమిత్ర గారి ఇంటికి చేరుకున్నారు. కొద్దిసేపటికి కొడుకులిద్దరూ తల్లి దగ్గరకొచ్చి, అమ్మా, ఇక మేము నీ భారాన్ని మోయలేము, అందుకే నిన్ను వృద్ధాశ్రమంలో చేర్పించాలి అనుకుంటున్నాము అన్నాడు పెద్ద కొడుకు. కొడుకుని తదేకంగా చూస్తున్న తల్లితో చిన్న కొడుకు, నువ్వేమీ బాధపడకమ్మా, నేను అన్నయ్య అప్పుడప్పుడు వస్తూ ఉంటాను నీ వద్దకు అంటూ మాట్లాడుతూ ఉండగా వారి అక్కా బావగారు లాయర్తో రావడం చూసి, నువ్వేంటిక్కడా, లాయర్ని ఎందుకు తెచ్చారు, అమ్మ ఆస్తిలో వాటా అడగడానికి వచ్చావా అంటున్న తమ్ముళ్ల మాటలకు కోపంగా రమ్య, అమ్మ ఆస్తిలో నాకు చిల్లిగవ్వ కూడా అవసరం లేదు. వృద్ధాప్యంలో అమ్మని చూసుకోవడం కొడుకులుగా మీకెంత బాధ్యతో కూతురుగా నాకు అంతే బాధ్యత ఉందని అమ్మని నాతో తీసుకెళ్ళడానికి వచ్చాను. కానీ అమ్మ తన చివరి రోజుల్లో నాన్నగారితో గడిపిన ఈ ఇంట్లోనే ఉండాలనుకుంటుంది అంది. అప్పుడు సుమిత్ర గారు కొడుకులతో, ఎప్పటి వరకు అయితే ఆస్తి నా పేరు మీద ఉందో అప్పటి వరకు నా చుట్టూ తిరిగారు. కానీ ఇప్పుడు మీ బాధ్యతల మాట వచ్చేసరికి నన్ను వృద్ధాశ్రమానికి పంపాలని ఆలోచిస్తున్నారు. ఈ ఆస్తంతా నా భర్త పేరు మీద ఉంది అంటే మొదటి అధికారం భార్యగా నాకే దక్కుతుంది అంది. అంతలో లాయర్ గారు, మీ నాన్నగారు మరణించే ముందు ఈ ఇల్లు తన భార్య సుమిత్ర గారి పేరు మీద రాశారు. దాంతోపాటు తన భార్య జీవించినంత కాలం ప్రాపర్టీస్ అన్నింటిపై ఆయన భార్యకే అన్ని హక్కులు ఉన్నాయి. కన్నబిడ్డలు తన్ని పట్టించుకోని పక్షంలో ఆస్తి మొత్తం వృద్ధాశ్రమానికి చెందేటట్టు రాశారు. మీ నాన్నగారు ముందే తన కొడుకులు తన భార్యపై చేసే దుర్మార్గాలను అంచనా వేశారేమో. మరణించే వారం ముందు ఆస్తంతా తన భార్య అయిన సుమిత్ర గారి పేరు మీద మార్చారు. ఇల్లు, ఊళ్ళో భూములు మీ అమ్మగారి పేరు మీదే ఉన్నాయి. కావాలంటే మీ నాన్న రాసిన వీలునామా చదువుకోండి అన్నారు లాయర్ గారు. ఆ మాటలు విన్న కొడుకులు మరియు కోడళ్ల ప్రాణాలు గాల్లోనే కలిసిపోయినట్టయింది. సుమిత్ర గారికి తన హక్కుల గురించి తన కొడుకులపై ఎదురుదాడి చేసే ధైర్యం వచ్చింది. వీలైనంత తొందరగా ఇల్లు ఖాళీ చేయమని కొడుకులతో చెప్పింది. కొడుకులు కోడళ్ళు తల్లి కాళ్లపై పడ్డారు. అమ్మా, ఇప్పటికిప్పుడు ఎక్కడికి వెళతాము? మా వల్ల పెద్ద తప్పే జరిగింది, మమ్మల్ని క్షమించు అన్నారు. అందుకు సుమిత్ర గారు, ముసలిదాన్నను కూడా చూడకుండా నన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టడానికి చూశారు. మీలో మానవత్వం చచ్చిపోయి ప్రవర్తించారు. వృద్ధాప్యంలో మీ అమ్మ ఎక్కడికి వెళుతుంది, ఎలా బ్రతకగలుగుతుంది అని నా గురించి మీరు ఆలోచించినప్పుడు నేను మీ గురించి ఎందుకు ఆలోచిస్తాను? కానీ నా మనవళ్లను రోడ్డు మీద పడేయలేను కదా నేను. అందుకే మీరు ఉండదలుచుకుంటే అన్నింటికంటే పై అంతస్తులో ఉండండి. నేను మధ్యలో ఉన్న ఇల్లు బాడుగకిస్తాను. నేను నా భర్త జ్ఞాపకాలతో కింద గదిలోనే ఉంటాను. ఎవ్వరి మీద ఆధారపడను. నా పేరు మీద ఉన్న భూమి నా తరువాత సగం వృద్ధాశ్రమానికి రాస్తున్నాను. మిగిలిన సగం నా నలుగురు పిల్లల మేర మీద సమానంగా రాస్తున్నాను అని చెప్పారు. ఇప్పుడు సుమిత్ర గారు నెల నెలా వచ్చే బాడుగతో ఓ పని మనిషిని పెట్టుకున్నారు. కడుపు నిండా భోజనం చేస్తున్నారు. కొడుకులు కూడా వారు పెద్ద తప్పు చేశామని తెలుసుకున్నారు. అందుకే చాలీ చాలని నెల జీతాలతో కాలం గడుపుతున్నారు. తల్లిని మోసం చేసిన కొడుకులపై తన హక్కుల గురించి ఎదురుదాడి చేసి ఆస్తంతా రాబట్టుకొని మిగిలిన జీవితం హాయిగా గడుపుతున్న సుమిత్ర గారు తన కొడుకుల విషయంలో ఇచ్చిన తీర్పు, తన కొడుకులకు చెప్పిన గుణపాఠం అనేక మంది తల్లిదండ్రులకు మార్గదర్శకమైంది. ఇదండి ఈరోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? సుమిత్ర గారు తీసుకున్న నిర్ణయం మీలో ఎంతమందికి నచ్చింది? మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.